Hi everyone, welcome to Nari appu143. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to Nari appu143 and welcome to one more vlog. So ఈ వ్లాగ్ ఏంటి అంటే, నిన్న సోమవారం కదా అండి. నిన్న సోమవారం నాకు 15వ వారం పూజ అయితే విజయవంతంగా అయితే పూర్తయిపోయింది అనమాట. దానికి సంబంధించిన వ్లాగ్ అండి ఇది. 16 వారాల వ్రతంలో ఇంకా నాకు ఇంకొక వారం అయితే మిగిలిందండి. ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే అనమాట. నెక్స్ట్ వీక్ కూడా చేసేసుకుంటే 16 వారాలు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. 16 వీక్స్ అయితే ఎలా గడిచిపోయాయి కూడా నాకు తెలియదు అనమాట. అలా స్టార్ట్ పెట్టే వరకే అనిపిస్తుంది, స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అయిపోయినాయండి. సో నిన్నైతే కార్తీక సోమవారం లాస్ట్ మండే కాబట్టి నేనైతే కొబ్బరి దీపం కూడా అయితే పెట్టుకున్నాను అనమాట స్వామివారికి. అంటే కార్తీక మాసంలో పెట్టుకుంటే చాలా మంచిది కదండి నారికేళ్ళ దీపం. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను అనమాట, కానీ నిన్నైతే ఇంకా కుదిరింది. సో నిన్నైతే పెట్టుకోవడం జరిగింది నారికేళ్ళ దీపం. కానీ నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. కార్తీక మాసంలో అది కూడా సోమవారం, ఈ 16 సోమవారాల వ్రతంలో భాగంగా నేను ఈ నారికేళ్ళ దీపాన్ని వెలిగించుకోవడం నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించిందండి. సో పూజ అంతా అయితే యాజ్ యూజువల్ చాలా కూల్గా చాలా కామ్గా అయిపోయిందండి. చాలా పీస్ఫుల్గా అయిపోయింది చెప్పాలంటే. ఎవ్రీ వీక్ ఎలా జరుగుతుందో పూజ ఈ వీక్ కూడా అలానే జరిగింది. బట్ స్పెషల్ ఏంటి అంటే నారికేళ్ళ దీపం అయితే పెట్టుకున్నాను కదా అండి, అదే స్పెషల్ అనమాట పూజలో. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీక్ అసలు పూజ పాసిబుల్ అవుతుందో లేదా అని చెప్పేసి చాలా కొంచెం టెన్షన్ పడుతుండే నేను. కానీ దేవుడి దయ వల్ల అంత చక్కగా అయిపోయింది. ఈ వీక్ నెక్స్ట్ వీక్ కూడా నాకు లాస్ట్ వీక్ కూడా పాసిబిలిటీ ఉంటుందన్నమాట పూజ చేసుకోవడానికి. సో ఇంకా ఆ శివయ్య ఆశీస్సులతో నాకు ఎక్కడ బ్రేక్ లేకుండా ఈ లాస్ట్ వీక్స్ అనేవి ఎక్కడ బ్రేక్ పడకుండా హ్యాపీగా అయిపోతూ ఉన్నాయండి. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఇంకేముందండి, నెక్స్ట్ వీక్ అయితే 16వ వారం పూజ అయితే విజయవంతంగా పూర్తయిపోవాలని చెప్పేసి ఆ శివయ్యని అయితే కోరుకున్నాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ వీక్ పూజ చేసేసుకుంటే విజయవంతంగా స్వామివారికి పూజ అయితే పూర్తి చేసుకుంటానండి నేనైతే. ఇంకా దాని తర్వాత శివలింగాలన్నీ తీసుకెళ్ళి వాటర్లో కలపాలి కాబట్టి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి ఆలోచించాలన్నమాట. ఎక్కడ కలపాలి ఏంటి అనేది ఇంకా ప్లానింగ్ అయితే ఏం లేదు. సో ఆలోచించుకున్న తర్వాత అప్పుడు చూడాలన్నమాట. సో ఇంకా అలా విజయవంతంగా 15వ వారం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. నిన్న మా పాపకి కూడా ట్యూషన్ లేదు కాబట్టి ఇంటి దగ్గరే ఉండి పూజ చేస్తూ అలాగే నన్ను సతాయిస్తూ, పూజ చేయడం కంటే ఎక్కువగా నన్ను సతాయించడం బాగా ఇష్టం అనమాట ఆమెకి. సో ఇంకా అలా సతాయిస్తూ నన్ను ఏదో పూజ అంతా అయిపోయిన తర్వాత ఏదో ఒకటి చేసేసి అక్కడ కూర్చొని అంతా ఏదో చేస్తూ ఉందన్నమాట. సో మా హస్బెండ్ అయితే నారికేల దీపం అయితే ఆయనే మొత్తం రెడీ చేశారనమాట. అలా ఇంట్లో హస్బెండ్ హెల్ప్ చేస్తూ ఉంటే మనకి చాలా అంటే చాలా పని ఒత్తిడి తగ్గినట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. మిగతా వాళ్ళ సంగతి ఏమో నాకైతే తెలియదు కానీ అండి, మా హస్బెండ్ అయితే ఇలాంటి విషయాల్లో నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు. నాకు సగం ప్రెషర్ ఆయన వల్లే తగ్గుతుంది అనమాట. వర్క్ అనేది పూజకి అది సిద్ధం చేసుకోవాలి, ఇది సిద్ధం చేసుకోవాలన్న హడావుడైతే ఉండదు నాకు. చాలా కూల్గా నేనైతే అన్నీ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట.
సో ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటి అంటే మట్టితో శివలింగం చేసుకోవడం నాకు పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే నాకు ఆర్ట్ అంత బాగా రాదు చేయడానికి కూడా. సో ఈ 15 వీక్స్ అయితే మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉండడం, అర్లీగా రావడం అలవాటు అయిపోయి నాకు. అంతా ఆ శివలింగం చేయడం అంతా ఆయనే తీసుకుంటారనమాట. సో ఇంకా నెక్స్ట్ వీక్ ఉంది, ఆ నెక్స్ట్ వీక్ అయితే ఏం చేస్తారో చూడాలన్నమాట. సో ఆ దేవుడి దయ వల్ల ఎక్కడ ఏది బ్రేక్ పడకుండా ఆ శివయ్య దయ వల్ల శివయ్య ఆశీస్సులతో అంతా మంచిగా అయిపోవాలి 16th week పూజ కూడా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So this is the vlog. Bye bye, see in the next vlog.